Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీరు చూస్తున్న వీడియో గొట్టిపాడులో తీసిందండి. గొట్టిపాడు గ్రామంలో ప్రతి సంవత్సరం శివరాత్రికి గొట్టిపాడు గ్రామం నుంచి కోటప్పకొండకి ప్రవేళ తీసుకెళ్తారండి. ప్రతి సంవత్సరం తీసుకెళ్తారండి. ఇప్పుడు మీరు చూస్తుంది స్పెషల్ ఏంటంటే GLR bulls గరికపాటి లక్ష్మయ్య గారి న్యూ కేటగిరీ దిగాల్సిన గిత్తలు ప్రవలు లాగుతున్నాయండి ఊర్లో. భగవత్ కేసరి. ఈ ఊరు ప్రత్యేకత ఏంటంటే ప్రభని ఒంగోలు గిత్తలతోనే తీసుకెళ్తారండి. ఇక్కడ గొట్టిపాడు గ్రామం నుంచి కోటప్పకొండ దాకా ఎద్దుల్లో తీసుకెళ్తాయండి. ట్రాక్టర్లు కానీ ఏమి వాడరు. మీరు ప్రభ మీద గరికపాటి లక్ష్మి గారు కూర్చున్నారండి ప్రభ దగ్గర. ఈ గిత్తలు అయితే నెక్స్ట్ ఇయర్ కేటగిరీ దిగాలండి భగవత్ కేసరి. ప్రతి సంవత్సరం శివరాత్రికి ఇలానే తీసుకెళ్తారండి గొట్టిపాడు గ్రామం వాళ్ళు. Thank you friends for watching Bulls of Andhra.
అటు వైర్లోనే ఇటు చెట్టు ఉంది. జాగ్రత్త జాగ్రత్త. ఆపండి, ఇంకా ఆపండి, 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 ఆపండి. నిమ్మగడ్డ లక్ష్మి గారు, శ్రీనివాసరావు గారు ఎద్దులు తోలుకురావాలండి తొందరగా. వచ్చినాయా?